Hello friends, welcome to my channel. మీరు ఎప్పుడైనా soya chunks baby corn curry చేశారా? చేయకపోతే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా ఇంగ్రీడియంట్స్ పక్కన పెట్టుకోవాలి. సోయా చంక్స్ని వేడి నీటిలో పావు గంట నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. బేబీ కార్న్ ఈ విధంగా కట్ చేసుకోవాలి ఫస్ట్. ఇదంతా ప్లేట్లో తీసుకొని ఇప్పుడు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయలు కట్ చేయాలి. ఆ తర్వాత టమాటా కట్ చేయాలి. అన్నీ నిలువుగానే కట్ చేయాలి. ఆ తర్వాత అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వెల్లుల్లి కూడా ఒలిచేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర కత్తెరతో కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇప్పుడు ఉల్లికాడలు కట్ చేసుకోవాలి ఇలా చిన్న చిన్నగా. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ కట్ చేసుకున్నంత చూపిస్తున్నాను. ఇప్పుడు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత బేబీ కార్న్ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేయాలి వాటిని. ఎంత రోస్ట్గా ఫ్రై అయితే అప్పుడు కర్రీ అంత బాగుంటుంది. వీటిని బాగా ఫ్రై చేసి ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుంటాం. అదే ప్యాన్లోని మళ్ళీ ఆయిల్ వేసి ఆనియన్స్, తర్వాత అల్లం ముక్కలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. ఇదంతా మసాలా కోసం. ఇప్పుడు జీడిపప్పు వేయాలి. జీడిపప్పు, కొబ్బరికాయ ముక్కలు కూడా కొంచెం వేసుకుంటున్నాను, ఫ్లేవర్ బాగుంటుందని. వీటిని కూడా బాగా ఫ్రై చేసి ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకొని ఇలాగ మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి మనం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి అందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర వేస్తాం. ఆ తర్వాత గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసి ఫ్రై చేయాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే పసుపు, ఉప్పు వేసి మరొకసారి బాగా ఫ్రై చేస్తాం. ఇప్పుడు టమాటా ప్యూరీ వేసుకొని అందులోనే కొంచెం వాటర్ వేసుకొని ఫ్రై చేయాలి. మసాలా ఎంత బాగా అయితే కర్రీ అంత బాగుంటుంది. ఇప్పుడు మనం ఇందులోనే కొంచెం కారం వేస్తాం. రెండు స్పూన్లు వేస్తున్నాను నేను. కావస్తే మీరు ఇంకా వేసుకోండి. ఆయిల్ తేలినంత దీనిగా ఈ విధంగా రావాలి మసాలా అనేది. ఇప్పుడు మనం ఇందులో ధనియాల పొడి ఒక స్పూను, అలాగే గరం మసాలా, ఇప్పుడు ఫ్రై చేసుకున్న బేబీ కార్న్ వేసి సోయా చంక్స్ కూడా ఉడకబెట్టింది వేసుకుంటాం. వేసుకొని వీటిని మెల్లగా ఫ్రై చేయాలి. ఆ తర్వాత ఉల్లికాడలు, కొత్తిమీర కూడా వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి.
మసాలా అంతా వీటికి పట్టియాలి, అలా మనం బాగా కలుపుకోవాలి. మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, దయచేసి లైక్ చేయండి. ఈ కర్రీ హెల్త్కి చాలా మంచిది, మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడైనా వెరైటీగా కర్రీ చేయాలంటే ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఇప్పుడు కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇందులోనే మూత పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ తర్వాత చల్లారిన తర్వాత మళ్ళీ మూత తీసి అందులో ఇప్పుడు చూడండి ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ. అందులో ఇప్పుడు మనం కొత్తిమీర వేసి మరొకసారి బాగా ఫ్రై చేయాలి. ఇది రైస్లోని రోటీలోని చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి.